ఇది ఒక చెరువు రోడ్డు పక్కనే, కొండంగి సైడ్ అనమాట. నేను మధ్యాహ్నం తీస్తున్నాను అనమాట. ఇక్కడ 12 వచ్చాం ఫ్రెండ్స్. చూడండి భలే ఉంది కదా. చాలా స్లోగా వెళ్ళాలి ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం. చూడండి మనకి యాక్సిడెంట్లు అవుతున్నాయి కదా, ఎంత స్లోగా వెళ్తే అంత మంచిదన్నమాట. స్పీడ్గా మాత్రం వెళ్ళకూడదు, ఓకేనా? చాలా అంటే చాలా స్లోగా వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఎటు చూసినా చెరువులు. ఇప్పుడు చాలా వీడియోలు తీసాను కానీ అన్ని వీడియోల్లో మీకు చెరువులే చూపించాను. చూడండి ఇదంతా కొండంగి అనమాట. అక్కడ చూడండి చెరువు అయితే ఎండగట్టేసినట్టున్నారు, వాటర్ అయితే లేవు.
అదే చిన్నగా చెరువు.
ఇది ఎదరదే,
ఇది ఇది చిన్నగా అవసరం చిన్నగా.
ఇది ఎంత పెద్దదే, my God. చూడండి ఎంత పెద్ద, ఎన్ని ఎకరాలు ఉంటుందండి ఇది?
ఇది ఎకరం,
ఇదేనా చేపలు తీసింది ఆయన?
అది ఎకరన్నర.
చూడు ఎంత పెద్దదో. మేము చెరువు తీసుకున్నాం, వాళ్ళదనమాట. స్పీడ్ పెంచేసావా నాయన? స్లోగా వెళ్ళినాయన. Careful careful. టీవీలో వార్తలు మోతెత్తిపోతుంటే నువ్వు స్పీడ్ పెంచొద్దు. ఎంత స్పీడ్ స్లోగా వెళ్తే అంత మంచిది. చూడండి ఎంత బాగున్నాయి కదా ఇవి. ఏంటి షెడ్లా, రిలాక్స్ అవడానికి చాలా బాగున్నాయి.